శుభ సాయంత్రం. శ్రీ అభయ టౌన్షిప్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 4వ సంవత్సరం ఇయరు వినాయకుడిని కార్యక్రమం ఎంతో బాగా ఘనంగా మొదలుపెట్టి మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమానికి మేము బయలుదేరడం జరుగుతుంది. ఈ 9 రోజులు కూడా మేము కాలనీ వాసులు మరియు మా పెద్దలు, యూత్, పిల్లలు, ఆడపడుచులు అందరూ కూడా ఈ వినాయకుని కార్యక్రమంలో పాల్గొని ఈ 9 రోజుల కార్యక్రమాలన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ గా గ్రాండ్ గా వేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి కళ్యాణం, అంతకుముందు ఫస్ట్ డే వినాయకుడు కానుంచి మొదలు పెడితే ఈ 9 రోజుల్లో కూడా కుంకుమ పూజ, సరస్వతి పూజ, అన్ని ప్రోగ్రామ్స్ కూడా చాలా సక్సెస్ అయినాయి. కమిటీ సభ్యులు మరియు గ్రామ టౌన్షిప్ పెద్దలు, కాలనీ వాసులు అందరూ కూడా ఎంతో బాగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మాలేసిన స్వాములకి మరియు కమిటీ సభ్యులకి, పిల్లలకి, పెద్దలకి అందరికీ మరొకసారి శ్రీ అభయ ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మాకు చేసిన స్పాన్సర్లు అందరికీ కూడా నిజంగా అండి, ఈ ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే అది ఏ ఒక్కరితో సాధ్యపడేది కాదు. ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు స్పాన్సర్లు మరియు సహకారదాతలందరికీ కూడా అభయ టౌన్షిప్ వాసులందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి.
జై బోలే గణేష్
మహారాజ్ కి.
గణేష్ ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలండి. మేము గత 4 సంవత్సరాల నుంచి వెళ్ళి గణేష్ ఉత్సవం జరుపుకుంటున్నామండి. గత 3 సంవత్సరాలుగా మేము దేవుడి కళ్యాణం అనేది జరపలేదండి. ఈసారి స్పెషల్ గా మేము దేవుని కళ్యాణం జరుపుకున్నాము. ఈ కళ్యాణము ఈ ఎంటైర్ ఈ వేదులాపురం మున్సిపాలిటీ ఉన్నటువంటి కార్పొరేషన్ ఉన్నటువంటి 19 విగ్రహాలలో ఎక్కడ జరగలేదండి. కనీ విని ఎరగని రీతిలో మా అభయ టౌన్షిప్ నందు కళ్యాణం జరిగిందండి. దానికి కళ్యాణం జరిపించిన, దానికి సహకరించినటువంటి, దానికి మా టీం అయితే అంటే ఈ కాలనీ వాసులు అయితేంది, అభయ టౌన్షిప్ అయితేంది, పెద్దలు అయితేంది, చాలా కోలాహలంగా దేవుడి కళ్యాణం జరిపించుకున్నామండి. అది మాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ కమిటీకి స్పాన్సర్ చేసినటువంటి పెద్దలు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికి కూడా శుభాకాంక్షలు. ఈ అభయ టౌన్షిప్ ఏర్పడి ఈ 4 సంవత్సరాల సందర్భంగా ఈ నాలుగోసారి మాత్రం ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. భారీ వర్షం ఏర్పడినా కానీ అటువంటి అవాంతరాలను కూడా ఎదుర్కొని కమిటీ సభ్యులు కానీ ఇక్కడ వెంచర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలు అందజేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నవరాత్రులలో ప్రతిరోజు కూడా ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమాలని నిర్వహించి ఈ కార్యక్రమాల్ని వినూత్నంగా పెద్ద పెద్ద దేవాలయాల్లో జరిగేటటువంటి అనేక రకాల అంశాలను ఈసారి ఈ గణేష్ మండపం కాడ నిర్వహించడం జరిగింది. కాబట్టి మా అభయ టౌన్షిప్ తరఫున ఈ కమిటీ వాళ్ళకి, తర్వాత ఈ ఉత్సవాలు దినదిన ప్రవర్ధమానం చెందాలని, ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు అందరికీ.
ముందుగా కృతజ్ఞతలు. మా అభయ టౌన్షిప్ లో గణేష్ ఉత్సవాలు గత 3 సంవత్సరాల నుంచి జరుపుకోవడం జరుగుతుంది. ఇది నాలుగో సంవత్సరము. ఫస్ట్ రోజు నుంచి ఏదో ఒక కార్యక్రమం గణేష్ కూర్చోబెట్టిన కాడ నుంచి సరస్వతి పూజ, కుంకుమ పూజ, కళ్యాణము, గరిక పూజ, హోమము, అన్నదానము ప్రతిరోజు ఒకటి జరుపుకోవడం జరిగింది. ఈ అభయ కమిటీకి సహకరించిన పెద్దలు, పూజ్యులు అందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై బలో గణేష్ మహారాజ్!
శ్రీ అభయ టౌన్షిప్ లో మేము చాలా ఘనంగా వినాయకుడిని 9 రోజులు పూజల తర్వాత 10వ రోజు మేము ఘనంగా దేవుడి యొక్క కళ్యాణం కూడా జరుపుకొని ఈ రోజు 11వ రోజు మేము చాలా ఉత్సాహంగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని ఈ యొక్క టౌన్షిప్ యొక్క అందరి యొక్క సహకారంతో మేము చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. మేము 4వ సంవత్సరం పెట్టుకోలేకపోయినా ఈ 5వ సంవత్సరం చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.